ఆచార్య సద్బోధన. భారతీయులు స్వతంత్ర భారతదేశాన్ని సాధించి 7.5 దశాబ్దాలు గడిచినప్పటికీ ఇంకనూ మానసికంగా బానిసలుగానే మిగిలిపోతున్నారు. బయట శత్రువులనైతే జయించారు తప్ప తమ లోపల ఉన్న శత్రువులను మాత్రం జయించలేకపోతున్నారు. మనస్సుకు ఇంద్రియాలకు బానిసై భగవంతుని కానలేక, హద్దు అదుపు లేక నానా పాపకర్మలు చేస్తూ నిరంతరం పలు చింతలతో దుర్బలమైన జీవితాన్ని గడుపుతున్న వారు ఏ విధంగా స్వతంత్రులు కాగలరు? తనను తాను జయించుకోలేనివాడు ఎన్నటికీ స్వతంత్రుడు కాలేడు. మనస వాచ కర్మణ భగవంతునికి శరణాగతులమై ఉన్నప్పుడు మనస్సు దానికదే అదుపులోకి వస్తుంది. ఏనాడైతే మనస్సును ఇంద్రియాలను జయిస్తామో ఆనాడే నిజమైన స్వతంత్రాన్ని సాధించిన వారమవుతాము. అదే నిజమైన స్వతంత్ర దినం. అంతవరకు పరతంత్రులమే, బానిసలమే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.